స్వాగతం జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లిలో అంగరంగ వైభవంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జాతీయ జెండా ఆవిష్కరించిన అనంతరం త్రివిధ దళ త్రివిధ దళాలతో వందన స్వీకరించిన ముఖ్య అతిథి ట్రైకాల్ సంస్థ చైర్మన్ బెల్లయ్య నాయక్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గండ సత్యనారాయణరావు కలెక్టర్ రాహుల్ శర్మ ఎస్పీ కిరణ్ ఖరే తదితరులు

దాదాపు నూట యాభై సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో మగ్గిపోయిన భారతదేశాన్ని మహాత్మా గాంధీ గారు లాల్ నెహ్రూ గారు ఎందరో మహనీయుల పోరాట ఫలితంగా మనం స్వతంత్రాన్ని సాధించుకున్నాం డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర దినోత్సవాన్ని వాళ్ళు జరుపుకుంటా ఉన్నాం మన దేశ అస్తిత్వానికి ఆత్మగౌరవానికి సగర్వంగా మొబెనల్ జెండా ఈ రోజు దేశీ చరిత్రలో సువర్ణక్షల వర్తం వినిగించిన రోజు ఇలా మనం రోజు అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రం ఎందరో మహనీయుల త్యాగ ఫలం సుదీర్ఘ పోరాటాల ఫలితం ఈ స్వతంత్రం ఎందరో మహనీయుల త్యాగాలకు వెలగట్టలేని బహుమతి స్వతంత్రం ఇటువంటి మహనీయులందరి త్యాగాలను స్మరించుకుంటూ జిల్లా ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వతంత్ర పోరాటం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది అహింసే అస్త్రంగా మహాసంగ్రాన్ని సంగ్రామాన్ని గెలిచి ప్రపంచానికి సరికొత్త పోరాట పండాలను పరిచయం చేసింది మహాత్మా గాంధీ సారథ్యంలో బయట శక్తులైన బ్రిటిషర్లపై యుద్ధం చేసిన మనం పండిత్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో దేశ అంతర్గత శత్రువులైన పేదరికం అసమానత అస్పృశ్యత ఉండరానికరం పని పోరాటానికి నాంది పలికం మనం సాధించుకున్న స్వతంత్రానికి అర్థం పరమార్థం చేకూర్చి ప్రజాస్వామ్య పాలనకు పునాదురు వేసుకున్నాం డెబ్బై ఏళ్ళ వ్యవస్థ దేశ ప్రజల ఆరోగ్య భద్రత భరోసా ఇస్తుంది అదే స్కూల్తో ప్రజాప్రభుత్వం ఉగాది వచ్చి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించింది పదమూడు వేల కోట్ల రూపాయల వ్యవహందో మూడు పాయింట్ కోట్ల మందికి సన్న బియ్యం అందిస్తున్నాం